అవినాష్ తన భార్య అనుజ వస్తుందని ఫుల్ హుషారుగా తనకి ఎంతో ఇష్టమైన షర్ట్ని వేసుకుంటూ అయితే మిర్రర్ ముందు ఆ మీడియా వాళ్ళకి చూపిస్తూ ముద్దులాడుతూ ఉంటారు. బాగా క్యాప్చర్ చేయండి ఓకేనా మీడియా, ఎందుకంటే మా ఆవిడ వస్తుంది అంటూ ఫుల్గా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటాడు. మరొక వైపు హౌస్లో మిగతా హౌస్మేట్స్ అంతా కూడా చాలా అలర్ట్ అయిపోయి ఉంటారు. యశ్విని ఫాదర్ అయితే క్లియర్గా చెప్పేస్తారు, బయట నువ్వు చాలా నెగిటివ్ అవుతున్నావు కాబట్టి అందరిలో కలువు అంటూ. ఇక ఆ మాటతో యశ్విని గౌతమ్తో చాలా బాగా ఉంటుంది. అలానే మిగతా హౌస్మేట్స్తో కూడా కలిసి మింగిల్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ టేస్టీ తేజ మాత్రం తను వర్క్ చేసుకుంటూ తన బట్టలన్నీ సర్దుకుంటూ ఇంటి పనులన్నీ చేసి పెడుతూ ఉంటాడు. ఇక అంతలోనే ఆ అవినాష్ భార్య కూడా ఎంట్రీ కోసం అయితే బిగ్ బాస్ అయితే హింట్స్ ఇస్తూ కనిపిస్తూ ఉంటాడు. ఇక హౌస్ అంతా ఇప్పుడు నెక్స్ట్ ఎవరో రాబోతున్నారా అంటూ కూడా అలర్ట్ అవుతూ కనిపిస్తారు. ఇక అది చూసి అవినాష్ అయితే ఫుల్ హుషారులో కనిపిస్తూ ఉంటాడు. నా భార్య అయితే వస్తుంది, అనుజ వచ్చాక ఇంకా నన్ను తట్టుకోలేరు, ఆపలేరు, మావిడికి ఎంతో ఇష్టమైన ఫుడ్ని కూడా రెడీ చేయండి రా స్వామి అంటూ. మొత్తానికి అనుజ ఎంట్రీ ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి.